లైవ్లో అందరూ చూస్తుండగానే సుధీర్ని చితక బాదిందట రష్మి. దానిపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తండ్రి సుధీర్కి చాలా సపోర్ట్గా ఉంటాడు. సుధీర్ ఏ విషయంలోనైనా పంచుకుంటాడు. బాధ అయినా సంతోషమైనా సరే ఇద్దరు మంచి క్లోజ్ ఫ్రెండ్స్ లాగా ఉంటారు. ఈ నేపథ్యంలో మరి ప్రోగ్రామ్ చేస్తుండగా రష్మి సుధీర్లు ఇద్దరు కలిసి కూడా ప్రోగ్రామ్స్ చేస్తున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. వారిద్దరిని చూస్తే మాత్రం చూడముచ్చటగా ఉంటారు. ఏదైనా సరే ఇద్దరు కలిసి చేస్తూ ఉంటారు. ఇక వారిద్దరు ప్రోగ్రామ్ చేస్తున్నారంటే టీఆర్పీ రేటింగ్ మామూలుగా ఉండదు. ఈ నేపథ్యంలో స్టార్స్ అందరూ చూస్తుండగానే సుధీర్ రష్మిపై తీరని పంచ్ వేశాడట. అలా రష్మి కూడా చాలా కోపం వచ్చి వెంటనే సుధీర్ దగ్గరికి వెళ్ళి చితక బాధేసిందట అక్కడ అందరూ చూస్తుండగానే. అలా అందరి ముందు అలా చేయడంతో మరి సుధీర్ తండ్రి కూడా రష్మిపై మండిపడ్డట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకు రష్మి, మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారన్న విషయం అందరికీ తెలిసినప్పటికీ కూడా ఇంతలా పబ్లిక్లో వాడిని అలా చేయడం కరెక్ట్ కాదు కదా. నీకు ప్రేమ అయినా బాధ అయినా అది మీరిద్దరు ఉన్నప్పుడే చూసుకోవాలి. ఇలా అందరిలో పబ్లిక్లో ఇలా చేయకూడదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.